హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు బాగున్నారా? ఇది మా మామిడి చెట్టు అండి. ఏడు మామిడికాయలు కాసింది. ఈ మామిడికాయలతో పులిహోర అన్నం చేసి చూపెడతా. ఈ మామిడికాయలు అన్నింటినీ కోతులు తింటానే అండి, కోతులు తింటానే అని చెట్టు చుట్టూ కంప కట్టినాం. ఈ మామిడికాయలు పచ్చిగున్నప్పుడు పుల్లగా ఉంటాయండి. పండ్లు పండితే రసాల కాయలు అవుతాయి. పులిహోర అన్నం చేసుకుంటానికి రెండు మామిడికాయలు అయితే సరిపోతాయి మాకు. అందుకనే రెండు మామిడికాయలు తెంపుకున్నా. మామిడికాయలు చెక్కు తీసుకొని ఇట్లా సన్నటి తురుము పడతట్టు గీక్కోరి. గీక్కున్న మామిడికాయ తురుముల నుంచి రసాన్ని పిండుకొని అన్నంలో కలుపుకోవాలి. వండిన అన్నాన్ని చల్లారబెట్టుకొని చెంచాడు ఉప్పు వేసుకోవాలి. ఉప్పు అంతా అన్నాన్ని పట్టేటట్టు మంచిగా కలుపుకోరి. ఉప్పు కలిపినాక మనం పిండుకున్న మామిడికాయ రసాన్ని అన్నానికి కలుపుకోవాలి. కొంచెం మామిడికాయ తురుము కూడా అన్నంలో కలుపుకోరి. మనం తింటానప్పుడు పంటి కింద పడితే పుల్ల పుల్లగా మంచిగా ఉంటుంది. ఒక పాయ నూనె పోసుకోరి. నూనె వేడి కాగానే ముందుగాల మిరపకాయలు వేసుకోవాలి. ఇంకా జీలకర్ర వేసుకోవాలి. ఒక నాలుగైదు ఎల్లిపాయలు వేసుకోవాలి. ఇది కలివాకు కూడా వేసుకోవాలి. చెంచాడు పసుపు వేసుకోవాలి. ఒక గుప్పెడాన్ని పల్లీలు కూడా వేసుకోరి. ఈ తాలింపునంతా అన్నంలో పోసుకొని బాగా కలుపుకోవాలి. నిమ్మకాయ రసంతో చేసిన పులిహోర అన్నానికంటే మామిడికాయ రసంతో చేసిన పులిహోర అన్నం మంచిగా రుచి ఉంటుంది. అంతేనండి, మామిడికాయ రసంతో చేసిన పులిహోర అన్నం రెడీ అయిపోయింది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
మస్తున్నది పులిహోర అన్నం టేస్ట్. నిమ్మకాయలతో చేసిన దానికంటే మామిడికాయలతో చేసింది మస్తు టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సీజన్ కదా, మామిడికాయల సీజన్ కదా, మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి.
గాయస్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కొత్త రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Until then, see you, bye bye.